Hello guys, digital marketing నేర్చుకున్న చాలా మంది స్టూడెంట్స్ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే how to find jobs. ఓడిఎంటీలో join అయితే మాత్రం మీకు సపరేట్గా ప్లేస్మెంట్ సెల్ ఉంది, మేమే హెల్ప్ చేస్తున్నాం అనమాట జాబ్స్ ఫైండ్ అవుట్ చేయడానికి. ఒకవేళ మీరు జాయిన్ కాకుండా కూడా మీరు జాబ్స్ కొట్టాలనుకుంటే మీకోసం నేను ఒక వీడియో క్రియేట్ చేశాను అనమాట. యూట్యూబ్కి వెళ్ళేసి O D M T digital marketing jobs అని సర్చ్ చేయండి, ఒక వీడియో వస్తుంది. ఆ వీడియోని కంప్లీట్గా మీరు చూడండి. నేను చెప్పేది ఏంటంటే జాబ్స్ సర్చ్ చేయాలనుకుంటే రెజ్యూమ్ is very important. మీ రెజ్యూమ్లో మీ స్కిల్స్ అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. సెకండ్ వచ్చేసి ఇండీడ్, లింక్డ్ఇన్, ఈ రెండు పోర్టల్స్ ఎక్కువ టైం స్పెండ్ చేయండి. ఇండీడ్లోకి వెళ్ళిన తర్వాత మీ రెజ్యూమ్ అప్లోడ్ చేసేసి అక్కడ ఒక జాబ్ కనిపిస్తే దానికి అప్లై చేసి వదిలేస్తే మీకు జాబ్ రాదు. ఆ కంపెనీ ఓపెన్ చేసి వాళ్ళ ఈమెయిల్ ఐడికి మీ రెజ్యూమ్ పంపించడం కానీ, ఫోన్ నంబర్ కనిపిస్తే వాళ్ళకి కాల్ చేస్తారని మీకు జాబ్ వస్తుంది. ఆపర్చునిటీ మీ దగ్గరికి రాదు, మీరే అక్కడికి వెళ్ళాలి. సో ఒకవేళ మీరు వీడియోస్ చూసి నేర్చుకోలేను అనుకున్నప్పుడు you can join our course అండి. odmt డాట్ ఇన్ అని టైప్ చేసి వెబ్సైట్కి వచ్చి చూడండి. అక్కడ రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఫార్టీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ అది eight thousand five hundred and three months program twenty five thousand. Good news ఏంటంటే ఇప్పుడు త్రీ మంత్స్ కోర్స్ ప్రోగ్రామ్ని మనం సిక్స్ మంత్స్ కోర్స్ చేసినాం. ఇందులో ఫోర్ మంత్స్ కోర్స్ ఉంటుంది, ప్లస్ టూ మంత్స్ ఇంటర్న్షిప్ ఉంటుంది అనమాట. సిక్స్ మంత్స్ కోర్స్ చేసిన స్టూడెంట్స్కి చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఓకే, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే odmt డాట్ ఇన్ విజిట్ చేయండి. Thank you.